ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఒక లీటర్ liquid blue కేవలం ఇరవై రూపాయలకే ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీనికైతే మనకు liquid blue పౌడర్ అవసరం అవుతుంది. ఇది మీకు అన్ని కెమికల్ షాప్స్లో దొరుకుతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక లీటర్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ అనేది మీరు ఆర్వో వాటర్ మాత్రమే ఉపయోగించాలి. ఆర్వో వాటర్ అంటే మనం వాటర్ ప్లాంట్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఆ వాటర్ అన్నమాట. ఈ వాటరు గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ వాటర్లో liquid blue పౌడర్ కలపాలి. ఇది టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అన్నమాట. దీంతో మనం ఒక లీటర్ liquid blue అయితే తయారు చేసుకోవచ్చు. మీకు దగ్గరలో కెమికల్ షాప్స్ లేకపోతే నేను డిస్క్రిప్షన్లో ఒక షాప్ అడ్రస్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు కొరియర్ చేస్తారు. సో ఈ పౌడర్ అనేది వాటర్లో పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసేది ujala type liquid blue అన్నమాట. ప్రజెంట్ మార్కెట్లో two fifty M L liquid blue వచ్చేసి డెబ్బై రూపాయలు ఉంది. కానీ మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ liquid బ్లూని కేవలం ఐదు అంటే ఐదు రూపాయలకే తయారు చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఐదు రూపాయలకి ఏమొస్తుందండి, టీ కూడా రావట్లేదు. సో కలపడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ద్రావణాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి వడకట్టుకోవాలి. ఏదైనా ఒక పల్చని క్లాత్తో వడకట్టండి. ఎందుకు వడకట్టాలంటే పౌడర్ కాబట్టి వాటర్లో కలిపినప్పుడు చిన్న చిన్న ఉండలు కట్టొచ్చు. సో వడకట్టినట్లయితే అటువంటి చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఇలా తయారు చేసినవి సరిగా పనిచేయవేమో అని. అటువంటిది ఏదీ ఉండదండి, చాలా బాగా పనిచేస్తాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా శుభ్రంగా పొడిగా ఉండే బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకున్నట్లయితే మనకు బోలెడు డబ్బు కూడా ఆదా అవుతుంది. అలానే చిన్న చిన్న బాటిల్స్లో ప్యాక్ చేసి ఇంటి దగ్గరే బిజినెస్గా కూడా స్టార్ట్ చేయొచ్చు. సైడ్ ఇన్కమ్గా కూడా ఉంటుంది. మన liquid blue అయితే రెడీ అయిపోయిందండి. ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తాను. వాటర్లో నాలుగైదు డ్రాప్స్ వేస్తే చాలండి, ఎక్కువ వేయక్కర్లొద్దు. బాగా కలిపిన తర్వాత ఉపయోగించాలి. చూసారా, వాటర్లో చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు వాష్ చేసిన తెల్లని బట్టల్ని ఇందులో ముంచి పిండాలన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎందుకు blue పెట్టాలి అనేది చాలామందికి తెలియకపోవచ్చు.
తెల్లని బట్టలు ఉతికిన తర్వాత బట్టలను కాంతివంతం చేయడానికి, అలానే పదే పదే తెల్లని బట్టలు ఉతకటం వల్ల అవి సహజ రంగు కోల్పోయి లేత పసుపు రంగులోకి మారుతాయి. అందుచేత తెల్లని బట్టల నుండి పసుపు రంగును తొలగించడానికి liquid blue కలుపుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్లో నాకు తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.